Welcome to 100 TV News. Patancheru Shantinagar కాలనీలో వినాయక యూత్ అసోసియేషన్ అధ్యక్షుడు తిగుళ్ల రవికుమార్ మరియు కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో ఘనంగా వినాయక చవితి పూజలు, ప్రతిరోజు అన్న ప్రసాద వితరణ కార్యక్రమాలను ఘనంగా నిర్వహిస్తున్నారు. అనంతరం ఇరువురు మాట్లాడుతూ, తిరుగుళ్ల గణేష్ 1986లో, అనగా నేటికి 35 సంవత్సరాలు అవుతుంది. గణేష్ మండపాన్ని నిర్వహించి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మా కాలనీ పెద్దల సహకారంతో, యువత సహకారంతో వినాయక చవితి రోజున వినాయక ప్రతిష్టాపన చేసి ప్రత్యేక పూజలు నిర్వహించి అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంటాం. శాంతినగర్ కాలనీ అధ్యక్షుడు హనుమంత్ రెడ్డి, గూడెం మధుసూదన్ రెడ్డి, కార్మిక నాయకుడు నర్రా భిక్షపతి, మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ బాయకాడి విజయ్ ఇరువురు విచ్చేసి ప్రత్యేక పూజలో పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. ఈ కార్యక్రమంలో గణేష్ మండపం స్థాపకుడు తెగుళ్ల గణేష్, శాంతినగర్ కాలనీ అధ్యక్షుడు హనుమంత్ రెడ్డి, కాలనీ కమిటీ సభ్యులు కమ్మరి పవన్ చారి, గురుస్వామి అయ్యప్ప, బ్యాటరీ శంకర్, కమలాకర్, శ్రీధర్ రెడ్డి, పురుషోత్తం రెడ్డి, శివకుమార్ యాదవ్, శ్రావణ్, శ్రీనివాస్, శ్రీకాంత్ రెడ్డి, ఆనంద్ వర్మ, విష్ణు వర్మ, వర్ధన్, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
ఈ ఫౌండర్ మా గణేష్. తర్వాత ఈ నిత్య అన్నదానం జరపబడుతుంది ఇక్కడ. 25 సంవత్సరాల నుంచి కూడా కంటిన్యూ అదే అన్నదానం మా దగ్గర మొత్తం. ఈ కమిటీ సభ్యులు శాంతినగర్ వినాయక యూత్ అసోసియేషన్ అంటే మా పిల్లలు మొత్తం అందరు, ఈ మన సపోర్టెడ్ పిల్లలు మొత్తం యూత్ వల్లనే ఇంత ఇట్లా అభివృద్ధి చెందుతుంది మాకు. అందరికి ఉండాలని మనం.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
సంవత్సరాలు అవుతుంది.
దానికి
శాంతినగర్ వినాయక యూత్ అసోసియేషన్
శాంతినగర్ 9 రోజులు డైలీ
కంటిన్యూ
అన్నదానం చేయబడింది.
ఈ సంవత్సరము గణేష్ ఉత్సవాల సందర్భంగా మన శాంతినగర్ కాలనీలో గత 39
వినాయక
9 సంవత్సరాలు
సంవత్సరాలుగా మా గురుస్వామి గణేష్ గురుస్వామి వాళ్ళు స్థాపించినారు. వారి తర్వాత వారి బ్రదరు, నా మిత్రుడు, మా సోదరుడు, కాలనీ ప్రెసిడెంట్ అంజన్న, మరి పవను, ఇక్కడ ఉన్నటువంటి కాలనీ యూత్, కాలనీ వాసులు అందరూ ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం చేసి మరి సుమారుగా ఒక 25 సంవత్సరాల నుండి ఇక్కడ అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది.
అందరు అన్నదానం.
ఈ యొక్క అన్నదాన కార్యక్రమం నవరాత్రులు అంటే గణేషుని పెట్టి నుంచి గణేషుని నిమజ్జనం చేసేదాకా నవరాత్రులుగా 9 రోజులు నిత్యాన్నదానం చేస్తూ ఉన్నారు. మరి వారు చేసే వారికి, వారి బృందానికి, వారి కుటుంబాలకు, కాలనీ వాసులకు, మన నియోజకవర్గానికి, పెద్దలందరికీ, మహిళలకు, సోదరులకు, కార్మికులకు, విద్యార్థులకు, ప్రతి ఒక్కరికి ఆ విఘ్నేశ్వరు యొక్క ఆశీర్వాదాలు అందరికీ ఉండి, అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు ఉండి, మరి అదేవిధంగా వచ్చే సంవత్సరానికి ఇంతకన్నా ఇంకా భారీగా చేసుకునేలాగా వీరు చేసి నిర్వహణ చేస్తున్నటువంటి ఈ యొక్క కమిటీ వారందరికీ మంచిగా జరగాలని కోరుకుంటూ జై గణేష్ మహారాజ్కి జై.
ఈ ఫౌండర్ మా.